Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో మీ అందరికీ శుభాలను తెలియజేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశం కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఆరవ వచనము ఏడవ వచనం. ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడయుండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు గాని మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకుని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. యేసు క్రీస్తు ప్రభుల వారు ఈ లోకములో జన్మించినప్పుడు ఆయన జన్మమును గూర్చి మనము ఆలోచించినట్లయితే ఎంతో దయనీయమైనటువంటి స్థితిలో ఆయన జన్మించారు. సర్వ మానవాళిని విమోచించటానికి దేవదేవుడు యేసు క్రీస్తు అనే నామమును ఆయన ధరించి ఈ లోకానికి ఆయన నరవతారుగా వచ్చారు. క్రీస్తులోని దైవత్వాన్ని మనము చూడగలం. ఆయన సర్వ మానవాళిను రక్షించి మోక్ష రాజ్యానికి మనలను నడిపించుట కొరకు ఆయన తన్ను తాను తగ్గించుకుని ఈ లోకములో ఆయన విధేయతను కలిగి జీవించారు. దేవుని పిల్లలమైన మనము కూడా అట్టి విధేయత తగ్గింపు కలిగి మనము జీవించాలి. యేసు క్రీస్తు ప్రభుల వారు మనుష్యుని పోలికగా పుట్టినందున పరిపూర్ణ మానవునిగా ఆయన ఉన్నాడు. దేవుని స్వరూపమును కలిగి ఉండి ఆయనలో దైవ లక్షణాలన్నీ మనము చూస్తాం. అదే సమయంలో ఆయన మానవుడిగా ఉన్నాడు. అదే సమయంలో ఆయన దైవత్వాన్ని కలిగి ఉన్నాడు. ఈ రోజు వరకు అనేక మంది యేసు క్రీస్తులోనున్నటువంటి ఆ దైవత్వాన్ని చూడలేనటువంటి అంధత్వములో జీవిస్తూ యేసు క్రీస్తు ప్రభుల వారు ఒక మానవుడు, ఆయన ఒక ప్రవక్త, ఆయన ఒక బోధకుడు అని అనేక మంది ఆయనలో ఉన్నటువంటి ఆ దైవత్వాన్ని గుర్తించలేనటువంటి స్థితిలో ఉన్నారు. యేసు క్రీస్తు ప్రభుల వారు దేవుని స్వరూపాన్ని ధరించి తన్ను తాను రిక్తునిగా చేసుకుని ఈ లోకానికి ఆయన నరవతారుగా వచ్చారు. కొలస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పదిహేనవ వచనము నుండి ఇరవయవ వచనం వరకు చదువుదాం. ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. ఏలయనగా ఆకాశమందున్నవియు భూమి అందున్నవియు దృశ్యమైనవి గాని అదృశ్యమైనవి గాని అవి సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారములైనను సర్వమును ఆయన యందు సృజింపబడెను. సర్వమును ఆయన ద్వారాను ఆయనను బట్టి సృజించబడెను. ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు, ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు. సంఘమను శరీరమునకు ఆయనే శిరస్సు. ఆయనకు అన్నింటిలో ప్రాముఖ్యము కలుగు నిమిత్తము ఆయన ఆది అయ్యుండి మృతులలో నుండి లేచుటలో ఆది సంభూతుడాయెను. ఆయన యందు సర్వ పరిపూర్ణత నివసింపవలననియు ఆయన శిలువ రక్తము చేత సంధి చేసి ఆయన ద్వారా సమస్తమును అవి భూలోకమందున్నవైనను పరలోకమందున్నవైనను వాటన్నిటిని ఆయన ద్వారా తనతో సమాధాన పరుచుకొనవలననియు తండ్రి అభిష్టమాయెను. దేవునికి స్తోత్రం. క్రీస్తులో ఉన్న ఆ దైవత్వాన్ని గూర్చి పరిశుద్ధ గ్రంథము అద్భుతంగా తెలియచేస్తుంది. ఆయన సర్వ మానవాళిని రక్షించటాని కొరకు, ఆయన సర్వ మానవాళి యొక్క పాపము నుండి విడిపించుటకు ఆయన మనవలే మానవుడిగా ఈ లోకానికి వచ్చి, ఆయన పరలోకాన్ని విడిచి ఈ భూలోకానికి వచ్చి ఆయన శిలువ మరణము పొంది మనలందరినీ ఆయన పాపముల నుండి విమోచించ ఆయన పునరుద్ధానుడై తిరిగి లేచి పరలోకమునకు ఆయన ఆరోహణమై వెళ్ళ. సహోదరి సహోదరుడా, ఆయన ఈ లోకానికి తన్ను తాను రిక్తునిగా చేసుకుని ఆయన మానవుడిగా ఈ లోకానికి వచ్చారు. అదే సమయంలో ఆయన దేవుని స్వరూపాన్ని కలిగి ఉన్నారు. ఆయన ద్వారా మనలను సంధి చేసి మనలను తన పిల్లలుగా చేసుకోవడానికి తండ్రి అభిష్టము మేరకు ఆయన ఈ లోకానికి నరవతారుగా వచ్చారు. క్రైస్తవ సంఘము అనేది క్రీస్తు శరీరమై ఉన్నదని, ఈ శరీరానికి ఆయనే శిరస్సని, ఆయన అన్నింటికీ కూడా మృతులలో నుండి లేచుటలో ఆది సంభూతుడయ్యాడని, ఆయన జననము తీసుకోండి, ఆయన జీవించిన విధానం చూడండి, ఆయన మరణించిన విధానము చూడండి, ఆయన మరణాన్ని తిరిగి లేచిన విధానాన్ని మనము చూస్తే ఆయన జన్మించినట్లుగా, ఆయన జీవించినట్లుగా, ఆయన మరణము పొందినట్లుగా, ఆయన మరణాన్ని జయించి లేచుట ద్వారా ఆయనలాగా ఇంకా ఎవ్వరూ కూడా మరణాన్ని జయించలేదు, ఆయనలాగా ఇంకా ఎవ్వరూ జీవించలేదు. ఆయన మానవుడిగా జీవించాడు. అదే సమయంలో ఆయనలో దైవత్వమున్నది. ఆయన కార్చిన రక్తము ద్వారా మనందరినీ తండ్రి సమాధానపరుచుకుని తన నిత్య రాజ్యానికి వారసులను చేయడానికి యేసు క్రీస్తు ప్రభుల వారు ఈ లోకానికి వచ్చి మనందరి కొరకు ఆయన ప్రాణాన్ని పెట్టారు. ఈ ఉదయకాలము ఈ మాటలు వినుచున్న సహోదరి సహోదరుడా, మరి క్రీస్తులో ఉన్న దైవత్వాన్ని ఈ ఉదయమైనా మీరు గుర్తించి ఆ ప్రభువుని సొంత రక్షకునిగా అంగీకరించండి. మనందరము కూడా దేవుని వాక్యానుసారంగా జీవిస్తూ ఆయనకు విధేయులమై మనల్ని మనము తగ్గించుకుని ఆయన మాట చొప్పున మనము జీవించవలసిన వారమై ఉన్నాం. అలాగు మనము జీవించినప్పుడు యేసు క్రీస్తు ప్రభుల వారు మనలను ఆ నిత్య రాజ్యానికి ఆయన వారసులుగా చేసి ఆ నిత్యత్వంలోనికి మనల్ని తీసుకువెళ్ళడానికి ఆయన మరలా రాబోతున్నారు. ఆయన రాకడకు సిద్ధపడదాం. ఆ రాకడలో ఎత్తబడినట్లు అటి దైవత్వమును దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. వారి జీవితాల్లో ఉన్న ఆ అంధత్వాన్ని తొలగించి మీలో ఉన్న ఆ దైవత్వాన్ని గుర్తించి మిమ్మలను సొంత రక్షకునిగా వారందరూ అంగీకరించినట్లు మీరే సహాయము చేసి వారికున్న ప్రతి బంధకాల నుండి మీరు విడుదల చేసి నాయన, వారు అనుభవిస్తున్న ప్రతి పరిస్థితుల్లో మీరే సహాయము చేసి మీరే రక్షించి మహిమ పొందమని ప్రార్థనా అవసరత కోరిన బిడ్డలందరినీ, విశేషంగా ఈ ప్రార్థనలో ఏకీభవించిన వారిని మీరే రక్షించి దీవించమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.